నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మద్యానికి బానిసైన ప్రజలు ఉదయం నుండి రాత్రి వరకు మద్యం కోసం క్యూలో నిలబడిన సంఘటనలు చాలా బ్రాందీ షాపుల దగ్గర కనిపిస్తాయి. కొంతమంది అక్రమంగా మద్యాన్ని విక్రయిస్తుంటారు. అనేక ప్రాంతాల్లో బెల్ట్ షాపులు ఉంటాయి, అనధికారికంగా బెల్ట్ షాపులు ఉంటాయి. బెల్ట్ షాపులు లేకుండా ఉండాలనేది ప్రభుత్వం పాలసీ. కానీ చాలా జిల్లాల్లో, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఎక్సైజ్ శాఖ అధికారులు, అదేవిధంగా స్టేట్ టాస్క్ ఫోర్స్ యంత్రాంగం ఏం చేస్తున్నారు? తనిఖీలు చేస్తున్నారా? లేదంటే ఎక్కడైనా కల్తీ మద్యం లేదంటే కల్తీ సారా ప్రమాదంలో ఎవరైనా మృత్యువాత పడితేనో లేదంటే ఇంకేదన్నా అయితేనో అప్పుడు మాత్రమే అధికారులు, స్టేట్ టాస్క్ ఫోర్స్ బృందం హడావుడి చేస్తారు. ఆ తర్వాత ఏం జరిగినా మద్యం షాపుల్లో మద్యం ఎలా అమ్ముకున్నా, ఎంతకు అమ్ముకున్నా ఎక్సైజ్ శాఖ అధికారులకి మాకు సంబంధం లేనట్టు ఉంటారు అనడానికి ఎంటీవీకి చాలా ఎక్స్క్లూజివ్గా ఒక సమాచారం వచ్చింది. ఏలూరు జిల్లాలో నూట యాభై ఐదు బ్రాందీ షాపులు ఉన్నాయి, ఇరవై బార్లు ఉన్నాయి. మరి ఇరవై బార్లు కొన్ని బార్లకు మాత్రమే ఇటీవల లైసెన్సులు మంజూరు చేశారు. కొన్ని బార్లకి దరఖాస్తుదారులు ఎవరు రాకపోవడం వల్ల కొన్ని పెండింగ్లో ఉన్నాయి. మరి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఏలూరు జిల్లా వ్యాప్తంగా నూట యాభై ఐదు బ్రాందీ షాపుల్లో విక్రయాలు ఎలా జరుగుతున్నాయి, అక్రమంగా విక్రయాలు జరుగుతున్నాయా, లేదంటే ప్రభుత్వం ఏమైతే నిర్దేశించిందో వివిధ బ్రాండ్లు ఏమైతున్నాయో వాటి మీద మద్యం సంబంధించిన బాటిల్స్ ధరలు ఎలాగున్నాయి, ప్రభుత్వం నిర్దేశించిన ధరలకి విక్రయాలు జరుగుతున్నాయా లేదా, వీటిని పర్యవేక్షించాలి ఎక్సైజ్ శాఖ అధికారులు. అదేవిధంగా టాస్క్ ఫోర్స్ కూడా మధ్య మధ్యలో తనిఖీలు చేయాలి. ఏ బ్రాందీ షాపులు ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా ఎక్కడ జరుగుతుందని చెప్పి చూడాలి. అవేమి టాస్క్ ఫోర్స్ టీం చూడరు, ఎక్సైజ్ శాఖ అధికారులు ఎవరు చూడరు, మాకు సంబంధం లేదు. ఎందుకు సంబంధం లేదు, ఎందుకు వెళ్ళడం లేదు, ఎక్సైజ్ శాఖ అధికారులు పనితీరేంటి, వాళ్ళు చేయవలసిన బాధ్యతలు ఏంటి? బ్రాందీ షాపులకి జిల్లా వ్యాప్తంగా భీమవరం జిల్లాలో దాదాపుగా అవి కూడా నూట యాభై నుండి రెండు వందల వరకు ఉన్నాయి. అదేవిధంగా రాజమండ్రి, అదేవిధంగా విజయవాడ, కృష్ణా, మచిలీపట్నం, గుంటూరు, ఒంగోలు, విజయనగరం ఇట్లా చూసుకుంటూ వెళ్తే అనేక ప్రాంతాల్లో ఆ జిల్లాలో ఉన్న బ్రాందీ షాపుల సంఖ్య వేల సంఖ్యలోనే ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్, ఏలూరు జిల్లాలోనే నూట యాభై ఐదు బ్రాందీ షాపులు ఉన్నాయంటే మరి ఈ బ్రాందీ షాపులు నిబంధనల మేరకు పనిచేస్తున్నాయా లేదా, ఎక్కడ బ్రాందీ షాప్ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, నిబంధనలు ప్రభుత్వ నిబంధనలు ఏం చెప్పింది, పాటిస్తుంది ఎవరు, పాటించవలసిన అధి ఎక్సైజ్ శాఖ అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు, మామూలు మత్తులో జోగుతున్నారా అని కూడా విమర్శలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఎంటీవీకి ఒక డేటా అందింది. ఈ డేటాలో ఎక్సైజ్ శాఖ అధికారులు ఎస్టీఎఫ్ అంటే స్టేట్ టాస్క్ ఫోర్స్, అదేవిధంగా excise T F excise task force అంటే ఏ జిల్లాకు ఆ జిల్లాకే ఎక్సైజ్ సూపరింటెండెంట్ కనుసన్నల్లో ఒక టాస్క్ ఫోర్స్ టీం ఉంటుంది. వీళ్ళ పరిధిలో సిబ్బంది ఉంటారు, అధికారులు ఉంటారు, సీఏలు ఉంటారు, సిబ్బంది ఉంటారు. అదేవిధంగా law and order police department, police department పరంగా ఏ ఊర్లోనైనా, గ్రామాల్లోనైనా పట్టణాల్లోనైనా అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్స్ కానీ, అక్కడ సబ్ ఇన్స్పెక్టర్స్ కానీ, మరి ఆయా ప్రాంతంలో డివిజన్ స్థాయి అధికారులు ఎక్కడైనా ఉంటే ఆ ప్రాంతంలో అధికారులు కానీ, లా అండ్ ఆర్డర్ వీటిని పర్యవేక్షించవలసిన ఈ యంత్రాంగం ఎవరైతే police and excise and state task force కమిటీలు, జిల్లాల ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ కమిటీలు, ఇవి మద్యం షాపుల అమ్మకాల్లో కానీ, కల్తీ కానీ జరుగుతున్నట్టుగా కానీ, అక్రమంగా అమ్మకాలు జరుగుతున్నట్టుగా కానీ, ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా జరుగుతున్నట్టు వాటిని వీళ్ళు పర్యవేక్షించాలి. ఎప్పటికప్పుడే తనిఖీలు చేయాలి. తనిఖీలకు వెళ్ళరు, తనిఖీలు చేయవలసిన అవసరం లేదు. బ్రాందీ షాపుల్లో లైసెన్స్ దారుడు వాళ్ళ ఇష్టం, ఎట్లాగైనా అమ్ముకోవచ్చు, ఎంతకైనా అమ్ముకోవచ్చు. సైమల్టేనియస్గా బెల్ట్ షాపులు కూడా వీళ్ళే పెట్టిస్తారు. బెల్ట్ షాపులు ఏ ఊరికి వెళ్ళినా వీధి వీధికి ఒక బెల్ట్ షాప్ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా బెల్ట్ షాప్ దర్శనమిస్తుంది. కానీ ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం వాటి జోలికి వెళ్ళరు. అనేక జిల్లాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఎక్సైజ్ శాఖ పరిధిలో ఉన్న పర్యవేక్షణ అధికారులు ఎవరు కూడా బ్రాందీ షాపుల వైపు కానీ బార్ల వైపు కానీ వెళ్లకుండా ఉండాలంటే మరి నెలవారీ మామూళ్ళు సెటిల్ చేస్తున్నారనేది మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి మామూలు వసూలు చేసుకున్న ఈ స్కీము ఒక క్యాలెండర్ స్కీమ్ లాగా ప్రతి నెల ఒక్కొక్క బ్రాందీ షాప్, ప్రతి నెలకి ఒక్కొక్క వెళ్ళే బ్రాందీ షాప్ నుండి వెళ్ళే మామూలు ఇవి. ఇది పర్టికులర్గా చాలా క్లియర్గా మనకు వచ్చిన ఎక్స్క్లూజివ్ సమాచారం ఇది.
అమలు జరుగుతున్న తీరు ఈ టేబుల్ ప్రకారం అమలు జరుగుతున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి దీంట్లో చూస్తే ఎన్ఫోర్స్మెంట్ అంటే స్టేట్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. అన్ని జిల్లాల్లో వీళ్ళ టీములు ఆకస్మికంగా తనిఖీలు చేయాలి. ఏం జరుగుతుంది, అక్రమంగా ఏమైనా జరుగుతుందా, లేకపోతే కల్తీలు జరుగుతున్నాయా, ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత స్టేట్ ఎన్ఫోర్స్మెంట్. అంటే ఈ ఎన్ఫోర్స్మెంట్కి ఓవరాల్గా ప్రతి నెల బ్రాందీ షాప్ నిర్వాహకులు ఇచ్చే మామూళ్ళు నెలకి తొమ్మిది వేల రూపాయలు. ఒక బ్రాందీ షాప్కి ఒక జిల్లాలో, జిల్లాలు ఎన్ని ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు జిల్లాలో నూట యాభై ఐదు ఉన్నాయి. అదేవిధంగా భీమవరం జిల్లాలో నూట యాభై నుండి రెండు వందల వరకు ఉన్నాయి. అదేవిధంగా రాజమండ్రిలో దాదాపుగా నూట డెబ్బై ఐదు వరకు ఉన్నాయి. ఇట్లా కాకినాడ ఇంచుమించుగా నూట అరవై వరకు ఉన్నాయి. అమలాపురం నూట ఇరవై ఐదు వరకు ఉన్నాయి. గుంటూరు నూట అరవై నాలుగు వరకు ఉన్నాయి. అదేవిధంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం వేరు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వేరు, అక్కడ కూడా నూట యాభై నుండి నూట ముప్పై అట్లా ఏరియాలో బ్రాందీ షాపులు ఉన్నాయి. అంటే స్టేట్ వైడ్గా వేల సంఖ్యలో ఉన్న బ్రాందీ షాపులకి ఒక్కొక్క బ్రాందీ షాపు నుండి ఆంధ్రప్రదేశ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి ఒక్కొక్క షాపు నుండి తొమ్మిది వేల రూపాయలు లంచం రూపంలో బ్రాందీ షాపు నిర్వాహకులు ఇస్తారనేది మనకు చాలా దగ్గరగా క్లోజ్డ్గా మనకున్న పక్కా సమాచారం టేబుల్ ఇది. ఈ టేబుల్ కూడా మీరు బాక్స్లో చూడొచ్చు. తొమ్మిది వేల రూపాయలు లంచం ఇస్తారు ప్రతి బ్రాందీ షాపుకి ప్రతి నెలకి. రాష్ట్రంలో ఎన్ని వేలుంటే ఇంటూ తొమ్మిది వేలు, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు అవుతుంది, ఎన్ని లక్షలు వస్తున్నాయి. ఎన్ఫోర్స్మెంట్ సబ్జెక్ట్. ఈఎస్టిఎఫ్ అంటే ఈఎస్టిఎఫ్ ఎవరి పరిధి ఎవరిది? ఎక్సైజ్ సూపరింటెండెంట్ టాస్క్ ఫోర్స్ కమిటీలు. ప్రతి జిల్లాలో ఎక్సైజ్ సూపరింటెండెంట్లు ఉంటారు, వాళ్ళ పరిధిలో కూడా టాస్క్ ఫోర్స్ కమిటీలు ఉంటాయి. వాళ్ళంతా కూడా ఈ అక్రమ మద్యాల్ని అక్రమంగా ధరలు విక్రయించి సామాన్యుడిపైన అనేక రకాల ఇబ్బందులు గురి చేసే నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించే వారిపైన కఠినంగా వ్యవహరించాలనేది ప్రతి జిల్లాలో ఎక్సైజ్ సూపరింటెండెంట్లకు సంబంధించిన టాస్క్ ఫోర్స్ కమిటీలు. మరి ఈఎస్టిఎఫ్ అంటారు దీన్ని. వీళ్ళకి ఒక్కొక్క జిల్లా నుండి అంటే ఒక్కొక్క బ్రాందీ షాపు నుండి పదివేల రూపాయలు లంచంగా బ్రాందీ షాపు ఓనర్లు ఇస్తారనేది మనకున్న సమాచారం. అంటే ఒక జిల్లాలో వంద ఉంటే వంద ఇంటూ పదివేలు ఒక షాపుకి పదివేలు అంటే ఎన్ని ఉంటే అన్ని. అదేవిధంగా ఎస్టీఎఫ్, స్టేట్ టాస్క్ ఫోర్స్ కమిటీలు. మరి టాస్క్ ఫోర్స్ కమిటీ ఎవరుంటారు, ఎవరు దీని బాధ్యులు ఎవరు? స్టేట్ లెవెల్లో అమరావతిలో ఆఫీస్ ఉంటుంది. వీళ్ళు జిల్లాలకి ఎక్కడైనా కల్తీ మద్యం వల్ల కానీ లేకపోతే కల్తీ సారా వల్ల కానీ ఏదైనా ప్రమాదాలు జరిగితే మాత్రం ఈ టీములు తిరుగుతాయి. మిగిలిన టైంలో ఈ స్టేట్ ఎస్టీఎఫ్ ఎక్కడ కూడా బయటికి కనపడదు, బయటికి కూడా రారు. వచ్చినా తూతు మంత్రంగానే వెళ్ళే పరిస్థితి తప్ప సాధించి వెళ్ళేది కూడా ఏముండదు, కేసులు కట్టమని చెప్పేది కూడా ఏముండదు. ఈ ఎస్టీఎఫ్కి నెలకి ఒక్కో బ్రాందీ షాపు నుండి నాలుగు వేల రూపాయలు లంచం రూపంలో వెళ్తుందనేది మనకున్న సమాచారం. ఒక్కో బ్రాందీ షాప్కి రాష్ట్రంలో ఎన్ని వేలు ఉన్నాయి దీన్ని బట్టి కౌంట్ చేయొచ్చు, ఇంటూ నాలుగు వేలు. అదేవిధంగా ఎక్సైజ్ డీసీలు, డిప్యూటీ కమిషనర్స్ ఉంటారు అన్ని జిల్లాలకి. ఎక్సైజ్ అండ్ ప్రొబేషన్కి అన్ని జిల్లాలకి డీసీలు ఉంటారు. ఒక్కొక్క డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ఎక్సైజ్కి ఒక్క షాపు నుండి పదహారు వేల రూపాయలు లంచం రూపంలో ఒక బ్రాందీ షాప్ నుంచి వెళ్తుందనేది మనకున్న సమాచారం. ఒక జిల్లాలో వంద ఉంటే లేదా ఇంకొక జిల్లాలో రెండు వందలు ఉంటే ఒక్కొక్క షాపుకి పదహారు వేలు ఉంటే ఎక్సైజ్ డీసీలకి ఏ జిల్లాకు ఆ జిల్లాకు, ఇప్పుడు జిల్లాలు విభజన అయిన తర్వాత ఏలూరు జిల్లా కానీ, భీమవరం కానీ, అటు రాజమండ్రి కానీ, అమలాపురం కానీ, కాకినాడ కానీ, విశాఖపట్నం కానీ, అనకాపల్లి కానీ, ఇవన్నీ చూస్తే జిల్లాల వారీగా చూస్తే ఒక్కొక్క ఎక్సైజ్ షాపు నుండి ఎక్సైజ్ డీసీలకి, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ఎక్సైజ్కి వెళ్ళేది పదహారు వేల రూపాయలు. అదేవిధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ ప్రతి జిల్లాలో టాస్క్ ఫోర్స్కి వెళ్ళే అమౌంట్లు వేరు, ఎక్స్క్లూజివ్గా ఎక్సైజ్ సూపరింటెండెంట్లకు వెళ్ళే అమౌంట్ వేరు. ఎక్సైజ్ సూపరింటెండెంట్స్కి ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఒక్కొక్క బ్రాందీ షాపు నుండి వీళ్ళకి లంచం రూపంలో వెళుతుందనేది ఇది లెక్క, నాకు వచ్చిన చాలా పక్కా సమాచారం. ఎక్సైజ్ సూపరింటెండెంట్కి నెలకి ఒక్కో బ్రాందీ షాపు నుండి ముప్పై ఐదు వేల రూపాయలు లంచం రూపంలో, అంటే వీళ్ళు ఆఫీస్కే వెల్ ఉండాలి తప్ప బ్రాందీ షాపుల వైపు తనిఖీలకి వెళ్ళకూడదు. వెళ్ళకుండా ఉండడానికి బ్రాందీ షాపు ఓనర్లు అందరూ కూడా ఈ ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్లకి లంచం రూపంలో ఇస్తున్నారనేది ఈ టేబుల్ బట్టి మనకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అక్కడే పట్టణాల్లో కానీ రూరల్లో కానీ సబ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, డివిజన్ స్థాయిలో డిఎస్పీలు ఉంటారు.
ఈ వ్యవస్థలకి ఎవరైతే ఈ పరిధిలో ఉన్న అధికార యంత్రాంగాలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో లాండ్ ఆర్డర్ పేరు మీద ఇస్తున్న మామూళ్ళు ఇరవై వేలు ఒక బ్రాందీ షాపుకి నెలకి. నేను ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఒక ఏలూరు జిల్లాలో నూట యాభై ఐదు బ్రాందీ షాపులు ఉంటే ఒక్కో బ్రాందీ షాపు నుండి ఇరవై వేలు లెక్కేస్తే ఇరవై వేలు ఇంటూ నూట యాభై ఐదు అంటే ఏ సబ్ డివిజన్ ఉంటే police sub division, circle inspector కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరి పరిధిలో ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులకి ఒక్కో షాపుకి ఇరవై వేల రూపాయలు. ఇది లెక్క, మామూలు లెక్క ఇది. ఈ మామూలు లెక్క, ఈ దందాగిరి మరి ప్రతిసారి ప్రతి జిల్లాలో జరుగుతుంటుంది. ఓవరాల్గా ఈ డిపార్ట్మెంట్స్కి ప్రతి నెల ఒక్కొక్క బ్రాందీ షాపు నుండి ఇచ్చే లంచం కౌంట్ చేస్తే ఒక బ్రాందీ షాపు ఓనర్ నెలకి తొంభై నాలుగు వేల రూపాయలు నేను చెప్పిన ఈ డిపార్ట్మెంట్స్కి ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఈఎస్టీఎఫ్ కానీ, ఎస్టీఎఫ్ కానీ, ఎక్సైజ్ డిఎస్ కానీ, ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఇది ఒక్కొక్క బ్రాందీ షాపు నుండి నెలకి తొంభై నాలుగు వేల రూపాయలు సంబంధించిన ఎవరైతే ఈ టేబుల్లో పేర్కొన్నారో వాళ్ళకి లంచం రూపంలో బ్రాందీ షాపు ఓనర్లు ఇవ్వవలసిందే. ఇది లెక్క. ఈ ఈ టేబుల్ ప్రకారమే వాళ్ళకి టెన్షన్గా ప్రతి నెల ఇవ్వాల్సిందే. మరి ఎక్సైజ్ శాఖ అధికారులు నెలకి ప్రభుత్వం ఇస్తున్న జీతం తీసుకుంటారు. మరి లంచాలు నెలల తరబడి షాపుకి ఇంత అని చెప్పి కౌంట్ వేసి మరి టేబుల్ వేసి మరీ వీళ్ళకి ఇవ్వాల్సిందని చెప్పి ఒక రూల్ పెట్టి వసూలు చేస్తున్నారు. ఇంక వాళ్ళ ఇష్టం, అర్ధరాత్రి అమ్ముకోండి, తెల్లవారులు అమ్ముకోండి, ఎంతకైనా అమ్ముకోండి, మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోండి, మేము మీ జోలుకు రామనేది ఈ డిపార్ట్మెంట్లకి వీళ్ళు ఇస్తున్న బ్రాందీ షాప్ ఓనర్లు ఇస్తున్న లంచాలు. మరి ఈ లంచాలని అరికట్టవలసిన ప్రభుత్వం, ఎక్సైజ్ శాఖ మంత్రి ఏం చేస్తున్నారు, ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం చేస్తున్నారు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఏం చేస్తున్నారు? మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మరి ఈ జిల్లాల్లో అనేక జిల్లాలు, ఒక ఏలూరు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా బ్రాందీ షాపుల నుండి ఇలా లక్షల కోట్ల రూపాయలు, స్టేట్ వైడ్గా చూస్తే కోట్లలో ఉన్నాయి, లక్షలు కాదు కోట్లలో ఉన్నాయి. ఇన్ని కోట్ల రూపాయలు లంచాలు ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు, అధికార యంత్రాంగం వసూలు చేస్తుంటే మరి అవినీతిని ఎక్కడ అరికడుతున్నారు? ప్రభుత్వం అరి అరికట్టే విధానం ఇదేనా? దీనిపైన ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎక్కడైతే ఎక్సైజ్ శాఖ అధికారులు ఈ విధంగా లంచావతారికి పాల్పడుతున్నారో, ఎక్సైజ్ శాఖ లైసెన్స్దారుడు వ్యాపారం చేసుకో, కోట్లు సంపాదించు, లక్షల రూపాయలు డిపాజిట్లు చెల్లించు, లాటరీ తీసేటప్పుడు దరఖాస్తుతో పాటు ఆ తర్వాత అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు నిబంధనలకు వ్యతిరేకంగా నిబంధనలు తూట్లు పడుస్తూ మద్యం అమ్ముకోవచ్చు. కానీ ఈ రేట్, ఈ యొక్క వసూళ్లు ఎక్సైజ్ శాఖ అధికారులు మామూలు దందాగిరిని వాళ్ళు అవలంబిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పటికప్పుడే నెల ఇద్దరికి ఇచ్చుకుంటూ వెళ్తారు. కాబట్టి వాళ్ళు వీళ్ళ జోలుకు రానప్పుడు సామాన్యుడు కానీ మందు అలవాటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అది బ్రాండెడా, బ్రాండెడ్ కాదా, లేదా అది ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలతో ఇచ్చిన రేట్ ఎంత, వీళ్ళు అమ్ముతుంది ఎంత, వీళ్ళకి అనవసరం. వీళ్ళకి అమ్మకాలు జరగాలి, మద్యం తాగేవాడికి మద్యం కావాలి, ఇది కావాల్సింది. ఇక్కడ ఎంత అమ్ముతున్నారనేది పర్యవేక్షించే అధికారులకి నెలవారీ మామూలు వెళ్తున్నప్పుడు ఇంకేం స్పందిస్తారు? దీనిపైన ప్రభుత్వం స్పందించాలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా స్పందించాలి. ఎక్సైజ్ శాఖ అధికారులు, ఉన్నతాధికారులు స్పందించాలి. ఎక్సైజ్ శాఖ మంత్రి గారు మరి వీళ్ళకి ఎక్సైజ్ శాఖ అధికారులకి ఈ విధంగా లక్షల కోట్ల రూపాయలు వెళ్తే మరి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రికి ఎంత వెళ్ళాలి, ఎన్ని కోట్లు వెళ్ళాలి? పదమూడు జిల్లాల్లో మరి విడగొట్టిన ఇరవై ఆరు జిల్లాలు చూస్తే ఎన్ని కోట్లు వెళతాయి ఈ లంచాల రూపంలో ప్రతి బ్రాందీ షాప్ నుండి? దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పందించి కఠినంగా వ్యవహరిస్తే తప్ప, లేదంటే సామాన్యుడు, మధ్యతరగతి వ్యక్తులు ఎవరైతే ఈ మద్యానికి బానిసలై ఉన్నారో వాళ్ళ జీవితాలు చాలా అధ్వానంగా, వాళ్ళు ఆర్థికంగా నలిగిపోవడమే కాదు, అప్పుల పాలైపోయి మందుకు అలవాటు పడిపోయి పట్టించుకునే లేకపోవడం, పర్యవేక్షణ చేయవలసిన ఎక్సైజ్ శాఖ అధికారులు లంచాలకు మరిగి వాటి బ్రాంతి షాపుల వైపు రాకపోవడం వల్ల వేల మంది ప్రజానీకం ఆర్థిక ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారో, ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో, మరి స్పందించి మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, ఈ లంచావతారాలు ఎవరైతే లంచాలు తీసుకుంటే నెలల ఎక్సైజ్ శాఖ అధికారులపైన ప్రత్యేకమైన కమిటీలు వేసి తనిఖీలు చేస్తారా, నెలవారిచ్చే మామూలు దందాగిరిని ప్రభుత్వం అరికడుతుందా లేదో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, జిఎన్టీ రోడ్, ఏలూరు. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.